ఇది ఎంఆర్ఓ కార్యాలయంలో ఉన్నటువంటి పబ్లిక్ స్థలం. ఇది పబ్లిక్ ఇక్కడ ఉన్నటువంటి తొమ్మిది కార్యాలయాలకి ఎవరైనా ఏ సందర్భంలో అయినా వందల మంది వస్తారు, కొన్ని సందర్భాల్లో వేల మంది కూడా వస్తారు. ఒక పబ్లిక్ స్థలాన్ని ఈ రకంగా పెట్రోల్ బంకులు వ్యాపారాల కోసం ఇవ్వడం అనేది సరైనది కాదు. అది పబ్లిక్ సెక్టార్ కావచ్చు, ఐఓసి, కానీ అయినా కూడా వేరే స్థలాలు ఇవ్వాలి తప్ప ఇక్కడ ఇవ్వడం అనేటువంటి పబ్లిక్ ప్లేస్ ఇవ్వడం సరైనది కాదు. అందులో ఇక్కడ చాలా పురాతనమైనటువంటి వేప చెట్లు ఉన్నాయి. ఇట్లా ఇట్లాంటి ఈ సంపదని, గ్రీనరీని చెడగొట్టకూడదు. ఈరోజు రోజు తెల్లవారులేస్తేమో మేము ఎన్విరాన్మెంటు, పర్యావరణాన్ని అభివృద్ధి చేస్తాం, చెట్లు వేస్తూ ఉంటారు. ఉన్న చెట్లేమో బ్రహ్మాండమైన చెట్లు, పురాతనమైన చెట్లేమో నరికేస్తారు. ఏం ఏం ఫల ఫిలాసఫీ ఇది, ఏ పద్ధతి ఇది? అందుకని ఇక్కడ పబ్లిక్ స్థలాన్ని ఈ రకంగా గుంతలు తీసి అర్ధరాత్రిలో గుంతలు తీయాల్సిన అవసరం ఏంటి? దీని మీద వ్యతిరేకంగా పోట్లాడుతున్నాను. దీని దీని మీద అభ్యంతరాలు ఉన్నాయి. అందుకని వాళ్ళతో పిలిచి మాట్లాడండి, ఎందుకు అభ్యంతరాలు చెబుతున్నారో తెలుసుకోండి, ఎప్పటికైనా ఆపండి. ఆ విధంగా కాకుండా మీ ఇష్టం వచ్చినటువంటి పద్ధతిలో పబ్లిక్ స్థలాలను ఈ రకంగా అడ్డదిడ్డంగా కమర్షియల్ పర్పసెస్ కోసం, వ్యాపార నిమిత్తాల కోసం ఉపయోగించడం అనేది తప్పు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ ఇక్కడ తవ్వినటువంటి గుంతలను అంటే పూడ్చండి. ఇక్కడ కట్టడాలను నిర్మించేదానికి లేకపోతే పెట్రోల్ బంకులు వ్యాపారాలకు ఇవ్వడాన్ని విరమించుకోవాలని కోరుతున్నాం.
కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో వ్యాపారం చేయాలన్న ఈ ధోరణి చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం దివాలా తీసిందనేది ఇది ఒక ఉదాహరణ చెప్పాలి.
ఆయన పంపుకుంటాడు.
ప్రభుత్వ కార్యాలయాలు ఎప్పుడు కూడా సేవ చేయటానికి ఉండాలి. ఇక్కడ వీళ్ళు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే సో నేను వద్దని ఆయన చెప్తున్నా, లెటర్ ఇస్తానని చెప్తున్నా.
ఇచ్చాడు ఇచ్చాడు.
ఇంకోవైపు ప్రభుత్వ కార్యాలయాల్లో వీళ్ళు ఈ కార్యక్రమాలకి వెళ్ళటానికి కారణం ఏంటంటే ఇక్కడ వనరులు లేవు. చెప్పాలంటే స్వీపింగ్ చేసే వాళ్ళకి డబ్బులు లేవు, మెయింటెనెన్స్కి డబ్బులు లేవు. ఆ మొత్తం సమకూర్చుకోవడానికి వ్యాపారం చేయటానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చిందంటే ప్రభుత్వం దివాలా తీసిందనేది ఇది ఒక ఉదాహరణ అనుకోవాలి. గత ప్రభుత్వం ఇచ్చింది, ఈ ప్రభుత్వం కంటిన్యూ చేస్తూ ఉందంటే రెండు ప్రభుత్వాల ఆర్థిక విధానం ఆంధ్రప్రదేశ్ని దివాలా తీసింది అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఈ సంస్కృతి కానీ ఇక్కడ కానీ మనం మొదలు పెడితే అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఒకవైపు సో సేవ చేస్తూ రెండో వైపు వాళ్లే వ్యాపారం చేసి వచ్చిన దాంట్లో వాళ్ళు సో ఆ కార్యక్రమాలకు ఉపయోగించుకునే విధానం అంటే ప్రజలకు సేవ చేయాల్సిన ప్రభుత్వ అధికారులను వ్యాపారం చేయమని చెప్పినట్లే ఆ వ్యాపారం చేయమని మీరు చెప్పినప్పుడు ప్రజలకు చేయాల్సిన సేవ వదిలేసి వ్యాపార కోణంలో ప్రభుత్వ అధికారులు ఆలోచించే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది వ్యవస్థలకు చాలా డేంజర్. ప్రజలకు సేవ చేయాలనుకున్న వాళ్ళు ప్రజలకు సేవ చేయాలి, వాళ్ళు వ్యాపారం చేయకూడదు. ఈ పాలసీనే రాను కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీగా రాష్ట్రంలో ఈ పాలసీ మీద పూర్తిగా వ్యతిరేకిస్తాం. ఇక్కడ కానీ ఒక అంగుళం ముందుకేసినా దీని మీద కందుకూరు ప్రజలకు పిలుపునిచ్చి ధర్నా చేయడానికి అవసరమైతే దిగ్బంధనం చేయడానికి కూడా ఆమ్ ఆద్మీ పార్టీ వెనకాడదని చెప్పదలుచుకున్నాం. ధన్యవాదాలు.
మిత్రులారా, మేము కందుకూరు నియోజకవర్గ అభివృద్ధి మండలి కార్యవర్గ సభ్యులుగా మాట్లాడుతున్నాం. నా పేరు పాలెట్ కోట్స్. ఇక్కడ చూడండి, ఇటు ఇది ఐసిడిఎస్ అంటే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి ఆఫీస్. ఇక్కడంతా ఈ పరిధిలో తొమ్మిది గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయి. ఇక్కడ ఇండియన్ ఆయిల్ వాళ్ళు పెట్రోల్ బంక్ పెట్టాలని వాళ్ళ పర్మిషన్లన్నీ తీసుకొచ్చుకొని కేవలం నామమాత్రమైన పదిహేను వేల నెల అద్దెతో ప్రభుత్వం వాళ్ళకి పర్మిషన్ ఇచ్చిందని చెప్తున్నారు. ఆర్డర్ చూపించమంటే చూపి చూడండి ఎట్లా దువ్వారు. ఆరు చెట్లు పర్యావరణ పర్మి పర్మిషన్ లేకుండా, పర్యావరణ శాఖ పర్మిషన్ లేకుండా, సరైన గవర్నమెంట్ అనుమతులు లేకుండా, ప్రజల యొక్క అభిష్టానికి వ్యతిరేకంగా ఇక్కడ ఇండియన్ పెట్రోల్ బంకు కట్టాలని, ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ కట్టాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ ఆఫీస్ పూర్తిగా మూతపడుద్ది. అక్కడ మెయిన్ గేట్లోనే అక్కడ కాలువ తవ్వారు తహసీల్దార్ ఆఫీసు, తహసీల్దార్ కార్యాలయంలో అన్ని అన్ని ఆఫీసుల్ని దిగ్బంధనం చేస్తూ ఉన్నారు. ఇదేమని అడిగితే సమాధానం చెప్పడం, అధికారుల దగ్గర నుంచి సరైన సమాధానం రావడంలే. చే తల ఊపుతున్నారు, వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు ఉదయాన్నే తెల్లవారుజామునే ఎవరన్నా అడ్డుకుంటారన్న భయమో ఏమో కానీ తెల్లవారుజామునే ముగ్గు పోసి ప్రొక్కలైన తెచ్చి ఆ కాలువ తీసేసారు. సరే, మేము ఆ గతంలో స్థానిక ఎమ్మెల్యే మా నాగేశ్వరరావు గారికి చెప్పున్నాం ఇట్లా చేస్తున్నారని. ఆయన ఒక ఉత్తరం కూడా ఇచ్చాడు, ఆపండి, ఇది చాలా కరెక్ట్ కాదు, ఇది ఎంత రద్దీ ప్రాంతంలో ఆఫీసులు ఉన్న చోట అని ఆయన ఒక ఇది కూడా లెటర్ ఇచ్చాడు. దీన్ని కూడా ఇగ్నోర్ చేశారు. కలెక్టర్ గారికి మా అధ్యక్షులు దివిశివరాం గారు, నేను, తోకల వెంకటేశ్వర్లు గారు మేము వెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి కూడా వివరించి చెప్పాము. దీని కారణంగా ఆరు చెట్లు పోతామని ఇక్కడ ఆఫీసులు దిగ్బంధనం కావడం కాక ఆరు ఎప్పుడు వంద సంవత్సరాల వయసు కలిగినటువంటి చెట్లు పోతా ఉన్నాయి. ప్రజలంతా ఇక్కడ కార్యాలయాలకు పనుల నిమిత్తం వచ్చే వాళ్ళకి నీడనిచ్చే చెట్లు ఇవి, ఆషామాషి కాదు, నీడనిచ్చే చెట్లు. బ్రిటిష్ వాళ్ళు మంచి ఆలోచన చేశారు. అదేమని అడిగితే అందుకు నాగేశ్వరరావు గారికి పొద్దున్నే ఉదయాన్నే ఫోన్ చేశాం, ఇట్లా కాలువ ముగ్గుపోసి ప్రొక్లైనర్ తెచ్చిపెట్టున్నారు, కాలువలు తీస్తున్నారు అని చెప్పి. ఆయన కొంచెం ఆగండి నేను చెప్తా అన్నాడు. ఒక కొద్ది సమయంలోనే ఆయనే ఫోన్ చేసి, ఆయన అమెరికాలో ఉన్నాడు, ఫోన్ చేసి నేను ఆపిచ్చాను, మీరు వెళ్ళి గమనించండి, దాన్ని పని ఆగిపోయిందని చెప్పాడు. ఏదేమైనా ఇది శాశ్వత పరిష్కారంగా అనుకోవడం లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఈ పర్మిషన్లు ఇవ్వబడ్డాయి. ఒక ప్రాంతానికి ఇవ్వాల, రాష్ట్రం అంతా ఇచ్చారు. రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ భూములన్నింటినీ కార్పొరేట్ సంస్థలకి రెండు వేల ఇరవై మూడు నుంచే దారాదత్త చేయడం మొదలుపెట్టారు. ఈ ప్రభుత్వంలో కూడా ఇది కొనసాగుతూ ఉంది. అడిగేవాడు లేడు. రెండు వేల ఇరవై మూడు నాలుగు నవంబర్లో అగ్రిమెంట్ జరిగింది. అప్పటికి కానీ ప్రజలకి తెలియలే ఇక్కడ పెట్రోల్ బంక్ పెడుతున్నారని. అప్పటి నుంచి మేము వ్యతిరేకిస్తానే ఉన్నాం, దీన్ని పెట్రోల్ బంక్ పెట్టకూడదబ్బా, ఇది ఎన్విరాన్మెంట్ దెబ్బతినుద్ది, ఆఫీసులన్నీ దిగ్బంధనం అవుతాయి, సందర్శకులకు ఇబ్బంది అయ్యిద్ది, వచ్చిన కార్లు వెహికల్స్ ఎక్కడ ఆపుకోవడానికి కూడా స్థలం లేదు అని చెప్తే పట్టించుకున్న నాదుడు లేడు. మేమేం కోరుతున్నామంటే పెట్రోల్ బంకుని ఇక్కడ నిర్మాణం ఆపివేసి వేరే ప్రాంతంలో అనువైన ప్రాంతంలో వాళ్ళకి ఇవ్వాలని అంత మీకు ప్రేమ ఉంటే వాళ్ళు ఇచ్చే నామమాత్రం పదిహేను వేల రూపాయల కోసం ప్రభుత్వం అభివృద్ధి పనులు చేయగలిగితే ఆ పదిహేను వేలతోటి మీరు వేరే చోట ఇవ్వండి, ఆ పదిహేను వేలు అక్కడి నుంచే తీసుకోండి. ఇక్కడ మాత్రం పెట్రోల్ బంక్ కట్ట కట్టొద్దని మేము తెలియజేస్తూ, మేము ఫోన్ చేసిన నెంబర్ని స్పందించిన స్థానిక ఎమ్మెల్యే నాగేశ్వరరావు గారికి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ చర్యని కంటిన్యూ చేసి ఇక్కడ పర్మిషన్లని రద్దు చేయవలసిందిగా ఆయనకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చెప్పాను ఆల్రెడీ వేరే ప్రాంతం ఇవ్వండి సార్ మీరని, ఆలోచిస్తాను నేను వచ్చిన తర్వాత అన్నాడు. ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం ఈ ప్రయత్నాన్ని విరమించుకోవాలా, వేరే చోట వాళ్ళకి ఇస్తే మనకేమిటి అభ్యంతరం, ఆ పని చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ కానీ ఇంకే కార్పొరేషన్ కానీ పెట్రోల్ బంక్ పెట్టడానికి వీలు లేదని అభివృద్ధి మండలి తరఫున తెలియజేస్తా ఉన్నాం.